తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల కోసం ఎదురు చూస్తున్న, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన వారు ఎదురు చూస్తున్న వీరందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మండలి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే భట్టి విక్రమార్క గారు ఒక పెద్ద శుభవార్త అనేది విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరూ ఈ విషయాలు అనేది తెలుసుకోవాలి. ఖచ్చితంగా ఈ అప్డేట్ ఏంటోనైతే తెలుసుకోండి. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ చేయబోతున్నారు, అదేవిధంగా మనకి మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్న మహిళల దినోత్సవం నాడు ఈ డబ్బులు అనేది విడుదల కాబోతున్నాయి. మనకి ఏదైతే ఈ ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు డబ్బులు మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో చర్చిస్తాను. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే గత వారం రోజుల నుంచి రెండు వారాల పాటు మనకి ఫిబ్రవరి జనవరి పెన్షన్లు అనేది జమ చేస్తున్నారండి. సో కట్టైన వారందరికీ పోయిన నెలలో కట్టైన వారికి ఈ నెలలో కలుపుకొని ఆ పెన్షన్లు అనేది జమ చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏ ఏ జిల్లాలలో ఆ పెన్షన్లు జమ అయ్యాయి, మీకు ఇప్పటి వరకు మీకు పెన్షన్లు అనేది బ్యాంక్ అకౌంట్లో కానీ పోస్ట్ ఆఫీస్ల ద్వారా కానీ మీకు మీ ఖాతాలో ఇంకా పెన్షన్ డబ్బులు పడగ పడలేదా, ఏం చేయాలో ఈ వీడియోలో చెప్తాను. ఆ డబ్బులు మీ ఖాతాలో పడాలంటే సో తప్పకుండా ఇవన్నీ వివరాలు అనేది ఈ వీడియోలో మన ఛానల్లో చెప్తాను. సో తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు మన తెలంగాణలో ఉన్నారో మనకి నలభై ఏడు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారో. మనకి ఇక చూసుకున్నట్లయితే నలభై మూడు పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారో. మనకి కొత్త పెన్షన్లతో సహా కలుపుకొని చూసుకున్నట్లయితే మనకి యాభై లక్షలకు పైగా కొత్త పెన్షన్ లబ్ధిదారులు అప్లికేషన్స్ అనేది మనకైతే రావడం అయితే జరిగింది. ఇక యాభై లక్షల మందికి కొత్త పెన్షన్లు జమ చేస్తారా లేదంటే దాంట్లో నుంచి ఎవరికైనా కట్ చేయడం అయితే జరుగుతుందా పెన్షన్లు అన్నదానిపై ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి సమాచారం అందిస్తాను. మనకి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. వీటి పూర్తి స్థాయి వివరాలు ఈ వీడియోలో చర్చించడానికి ప్రయత్నిస్తాను, మీకు చెప్పడానికైతే ఇక్కడ ప్రయత్నిస్తాను. సో తప్పకుండా ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు. తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క latest news updates అనేది మీకు తెలుసుకోవడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉంటాయి. సో ఇక్కడ ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణలో మనకి ఏదైతే గత వారం నుంచి రెండు వారాల పాటు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నారో మనకి రెండు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు. ఇక ఇప్పటి వరకు మనకి తొంభై శాతం పెన్షన్ల పంపిణీ అనేది పూర్తయింది. మనకు ఒక పది శాతం మందికే మనకి బ్యాంకు సర్వర్ల ద్వారా లేదంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ద్వారా ఏదైనా చిన్న చిన్న మిస్టేక్ల ద్వారా వాళ్ళకైతే పెన్షన్ డబ్బులు అనేది జమ కాలేదు. సో తప్పకుండా మీకు ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాకపోతే మీ దగ్గరున్న ఎన్పిసిఐ లింక్ ఏదంటే ఆ నెట్ సెంటర్లోకి వెళ్ళి, సర్వీస్ సెంటర్లోకి వెళ్ళి ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకుంటే మీకు కూడా పెన్షన్ డబ్బులు అయితే పడతాయి. ఇక కొత్త సమాచారంలోకి వెళ్ళినట్టయితే మనకి ఎవరైతే రెండు వేల పదహారు రూపాయలు తీసుకుంటున్న వారికి మనకి ఇక్కడ నాలుగు వేల పదహారు రూపాయలు, మూడు వేల పదహారు రూపాయలు తీసుకునే వారికి ఆరు వేల పదహారు రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తామని ఎదురు చూస్తున్నారు చాలామంది ఈ పెన్షన్ డబ్బులు. సో దీనిపైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద శుభవార్త విడుదల చేయడం అయితే జరిగింది. మనకి ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి మనకి ఏప్రిల్ పదమూడో తారీఖు నుంచి ఈ కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు జమ చేయడానికి ప్రభుత్వం అన్ని సర్దుబాట్లు అనేది చేసుకున్నట్లు మనం ఇక్కడ చూడడం అయితే జరుగుతుంది. ఇక మనకి ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల దినోత్సవం నాడు మార్చి ఎనిమిది నాడు మనకి ఈ మనకైతే ఈ అప్డేట్ కూడా విడుదల కావడం అయితే జరిగింది. ఇరవై ఐదు వందల రూపాయలు మహాలక్ష్మి పథకం, అదేవిధంగా మహిళలకు ఎన్నో అభివృద్ధులు చేశామని సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో మాట్లాడడం అయితే జరిగింది. ఇక ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు సంబంధించిన పెన్షన్లు మీ ఖాతాలో పడాలంటే ఇక మీ దగ్గరున్న కార్యాలయంకి, ఏఈఓ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ మీ దరఖాస్తు ఫారంని ఇచ్చినట్లయితే మీకు కూడా పెన్షన్లు అనేది పంపిణీ అవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో తప్పకుండా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం మంత్రి గ్రామీణాభివృద్ధి సీతక్క చర్చించడం అయితే చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ కొత్త పెన్షన్లు కూడా ఏప్రిల్ నెల నుంచి జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా ఈ జమ చేస్తున్నటువంటి ఈ పాత పెన్షన్లు కూడా మనకి ఇంకా రెండు ఇంకా వారం వారం రోజుల పాటు పంపిణీ చేయడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పటివరకు జమ కాని వారందరికీ మరో రెండు రోజులలో ఈ పెన్షన్లు అనేవి జమ అవుతాయని అయితే ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys.